చెప్పేసి భారతదేశ రాజ్యాంగాన్ని నిర్మాణం చేసిన మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని ఈరోజు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఎన్నో పోరాటాలకు, ఎన్నో మంచి కార్యక్రమాలకు నిలయమైన రాజ్యాంగం నిర్మాణం చేసుకుంటే హక్కుల కోసం పోరాటం చేసిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ వారు. ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరి వాడు కాబట్టి ఈరోజు మనము ఆ రాజ్యాంగాన్ని గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ను కూడా మనం గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం అందరం ఆయన అడుగుజాడలను నడవాలి. ఏ ఏ దేశం కోసమైతే ఏ రాజ్యాంగం నిర్మాణం చేసిండో, విదేశాలకు వెళ్ళి అవమానాలు భరించి చదువు పట్ల కానీ మన దేశంకున్న గౌరవం పట్ల కానీ ఆయన చట్టాన్ని నిర్మాణం చేసి ఒక రాజ్యాంగం చేసిరు. ఇవాళ దేశ ప్రధాని కూడా ఆ బాబాసాహెబ్ రాసిన అంబేద్కర్ ప్రకారం ఆ రాజ్యాంగ పుస్తకాన్ని కూడా గౌరవించుకుంటూ ఇవాళ దేశం ముందుకు పోతుంది. కాబట్టి రాజో రాబో తరానికి ఒక ఆదర్శంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఉంటాడని చెప్పేసి చిరకాలం బాబాసాహెబ్ అంబేద్కర్ అమరుడు, ఒకసారి చరిత్రలో నిలిచిపోయిండు. కాబట్టి ప్రతి గ్రామంలో ఈరోజు చాలా గ్రామాలలో అంబేద్కర్ను మనం గౌరవించుకుంటున్నాం, అంబేద్కర్ విగ్రహాలను పెట్టుకుంటున్నాం. కాబట్టి ఆ మహనీయుడు ఇచ్చిన మనకి ఈ లైఫే మనం బతుకుతున్నాం కాబట్టి ఇంత స్వేచ్ఛగా బతకగలుగుతున్నాం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్.
బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు నర్సాపూర్ పట్టణం లోపట చిల్డ్రన్ పార్క్ లోపట డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క నూట ముప్పై నాలుగవ జయంతి కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ను ఈ దేశ పౌరులందరికీ ఏదైతే క్రిస్టియన్లు యేసుక్రీస్తుని నమ్ముతారో, హిందువులందరూ శివుని నమ్ముతారో, ముస్లింలందరూ మహమ్మద్ ప్రవక్తను ఎట్లా నమ్ముతారో, ఉమ్మడిగా ఈ దేశ ప్రజల నూట ముప్పై కోట్ల మందికి ఒక స్ఫూర్తిదాయకమైన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు ఈ దేశం యొక్క రాజ్యాంగాన్ని రాసిండు కాబట్టి, రాజ్యాంగాన్ని మార్గదర్శనం చేసిండు కాబట్టి ఈరోజు ప్రపంచం లోపల భారతదేశం యొక్క ప్రపంచం లోపల మూడో ఆర్థిక శక్తిగా ఎదుగుతుందంటే దానికి ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కారణం చేతనే ఈరోజు ప్రపంచం లోపల మనం తల గర్వెత్తుకొని తిరుగుతున్నాం. ఎందుకంటే ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఒక సామాన్యమైన వ్యక్తి ఈ రోజు గ్రామ స్థాయిలో సర్పంచ్ గాని, గ్రామ స్థాయిలో సామాన్యులు ఈ రోజు ప్రజానాయకులుగా, ప్రపంచ నాయకులుగా ఎదిగారంటే ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కారణం చేతనే ఈ రోజు అతి సాధారణమైన వ్యక్తులు ఈ దేశాన్ని శాసిస్తా ఉన్నారు. ఈ అతి సాధారణ వ్యక్తులు గ్రామాల్లో కూడా సర్పంచ్లు అవుతున్నారు. ఏదైతే సామాజిక స్పృహ ఆ రోజు కుల వివక్ష ఉండే ఉన్నప్పుడు కూడా ఎన్ని కష్ట నష్టాల కోర్చి కూడా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఎన్ని అవమానాలు పొందినప్పుడు కూడా నేను ఈ దేశ ప్రజల కోసం పోరాడతా, ఈ దేశ ప్రజలు నా కుటుంబం అని చెప్పి ఆ రోజు అన్ని అవమానాలు.